అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకకి సెలబ్రిటీస్ వచ్చారు. దివి నుంచి ఏకంగా నేరుగా భూమికి దిగి వచ్చిన తారలను తలపించింది ఆ ఒక్క వేదిక. అయితే మన తెలుగు నుంచి కూడా చాలా మంది ప్రముఖులు వెళ్ళారు. దానిలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి భార్య శ్రీవాణి కూడా వెళ్ళటం జరిగింది. అయితే ఆవిడ అక్కడ చాలా అద్భుతమైన ప్రదర్శన చేశారు. ముఖ్యంగా అక్కడ వివాహ వేదికకు సంబంధించి చాలా అద్భుతమైన స్టేజ్ లో ఒక సరస్వతి దేవిని ఆవిడ ఆవాహించుకుని వీణ వాయించినట్టుగానే ఆవిడ వాయించిన తీరు పద్ధతి చూస్తే మనకు అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఎంతో వినసొంపుగా ఆవిడ వీణను వాయించారు. అయితే ఇక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక విషయం, ఒక ఒక వీడియో వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే, గతంలో గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే రాధికా మర్చెంట్ అలాగే అంబానీ, అనంత్ అంబానీకి సంబంధించి చాలా రకాల వేడుకలు జరిగాయి కదా. దానిలో ఒక వేడుకకి ఏమైంది అంటే, అది సెట్టింగ్ ప్రాబ్లమో ఏమో తెలియదు కానీ వెహికల్స్ వెళ్తున్న సమయంలో బయట ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ని అరేంజ్ చేశారు. ఆ సమయంలో ఎంతో మంది మ్యూజిషియన్స్ అంటే తబలా వాయించే వాళ్ళు, ఫ్లూట్ వాయించే వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా బయట ఆ డెకరేట్ చేసిన దాని మీద కూర్చుని వాయిస్తుంటే అది ఎందుకో వేణుస్వామి భార్యకి నచ్చలేదన్నమాట. అందుకనే ఆవిడ నీతా అంబానీని ఉద్దేశిస్తూ ఒక వీడియో చేసి, నీ నీతాజీ ఇది కరెక్ట్ కాదు, ఎందుకనంటే మనం ఎంతో గొప్పగా మన తెలుగు మన భారతీయ సాంప్రదాయాల్ని కళల్ని గౌరవిస్తాం కదా, వాళ్ళు ఎందుకో ఆ సెట్టింగ్ వల్ల ఆ ఈవెంట్ మేనేజర్ చేసిన చిన్న పొరపాటు కారణంగానో తెలియదు కానీ వాళ్ళందరూ రోడ్డు మీద కూర్చుని పాడుతున్నట్టు అనిపించింది. ఏదో ఎందుకో కొంచెం అగౌరవంగా అమర్యాదగా అనిపించింది. మీరు ఎప్పుడూ కూడా ఇటువంటి చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకుంటారు, దయచేసి మీరు వేరే రకంగా అనుకోకుండా దీన్ని ఇంకొకసారి రిపీట్ కానివ్వకుండా చేయండి అని చెప్పేసి ఆవిడ పేర్కొన్నారు. అయితే అలా జరిగిన కొన్ని నాళ్ళకే ఆ శ్రీవాణికి తన అక్కడి నుంచి పిలుపు వచ్చింది. అత్యద్భుతమైన స్టేజ్లు అంటే అచ్చంగా అక్కడ కళాకారులందరూ చాలా పవిత్రంగా వాయించి వాళ్ళ ఒక టాలెంట్ ని చూపించే వేదిక అక్కడ వచ్చింది కదా. అక్కడ ఆవిడ చక్కగా వాయించిన తర్వాత ఒకటే మాట అన్నారు, నేను చెప్పిన విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని, అంతేకాకుండా మీరు నేను ఏదైతే మిమ్మల్ని కోరానో అదే నాకు మీరు అందించి ఎంతో గొప్ప పని చేశారు నీతాజీ అంటూ ఆ ఆవిడ చెప్పడం జరిగింది. ఎవరు? శ్రీవాణి వేణుస్వామి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.